తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెలైనా, బంధుమిత్రులైనా, స్నేహితులైనా అవసరముంటే ప్రేమిస్తారు, అవసరం లేకపోతే ప్రేమించరు. మనం ఏదైనా ఇస్తే మనల్ని ప్రేమిస్తారు, మనం ఏమి ఇవ్వకపోతే ప్రేమించరు. యిర్మీయా గ్రంథము ముప్పై ముప్పై ఒకటి మూడో వచనంలో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, ఎల్లప్పుడూ ఎల్లవేళలా నిరంతరం ఆయన ప్రేమిస్తున్నాడు. బ్రతుకున్నంత వరకు ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ఆయన అవసరం మనకి, మన అవసరం ఆయనకున్నంతసేపు ఆయన ప్రేమించడం అనేటటువంటి తాత్పర్యం అక్కడ లేదు. మనం ప్రేమించినా, మనం ప్రేమించకపోయినా, మనం లెక్క చేసినా, మనం లెక్క చేయకపోయినా, మనం పట్టించుకున్నా, మనం పట్టించుకోకపోయినా ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ఆయన ప్రేమించకుండా ఉండడు అని మనం అర్థం చేసుకుందాం. ఈరోజు నిన్నైనా నన్నైనా అదే ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. చాలాసార్లు మనం యేసుక్రీస్తు ప్రభుని మనం లెక్క చేయం, యేసుక్రీస్తు ప్రభుని మనం ఇష్టపడం, యేసుక్రీస్తు ప్రభుని మనం ప్రేమించం, యేసుక్రీస్తు ప్రభుని మనం నిర్లక్ష్యం చేస్తాం. కానీ ఆయన మన మీద ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకోసమని విలాప వాక్యంలో ఉంటుంది, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. వాత్సల్యత అంటే ప్రేమలో ఒక గుణం. వాత్సల్యత అంటే కనికరం చూపటం, జాలి చూపటం, ప్రేమలో ఒక గుణం. ఇవన్నీ కూడా అనుదినము ఆయన వాత్సల్యత మన మీద ఉంది. ప్రతిరోజు కూడా మనల్ని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. నిరంతరం మనం బ్రతుకున్న శాశ్వతమైన ప్రేమతో, అంటే ఈ ఈ లోకంలో ఉన్నటువంటి బంధం ఉన్నంత వరకే మనుషులు మనల్ని ప్రేమిస్తారు. అలా ప్రేమించినా కూడా అరాకొరయే. కొన్నిసార్లు ప్రేమ చూపుతూనే మన వెనకాల మనల్ని మన గురించి సనుక్కుంటారు. కొన్నిసార్లు ప్రేమ చూపుతూనే కొంత స్వార్థమైన ప్రేమ చూపుతుంటారు. కొంతమంది ప్రేమ చూపుతూనే మన నుండి కొన్ని ఆశించి ప్రేమ చూపుతుంటారు. కానీ ఆయన ప్రేమ అలాంటిది కానే కాదు. ఎందుకోసం అంటే ఆయన ప్రేమ స్వరూపుడై ఉన్నాడు అని ఒక మాట ఉంటుంది. ఆయన ప్రేమమూర్తి. ఎందుకోసం అంటే ఆయన చూపించినటువంటి ప్రేమ మనం వర్ణించలేనిది, మనం వివరించలేనిది, మనం ఊహించలేనిది. ఈ లోకంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా అటువంటి ప్రేమ మన మీద చూపి, అందుకోసం ఉంటుంది, కన్న తల్లి నిన్ను మరచిన, కన్న తల్లి కన్న బిడ్డను మరచిన నేను మరవను అంటాడు. ఆయన ప్రేమ అంత శ్రేష్టమైనది, అంత గొప్పదిగా మనం ఆలోచన చేయాలి. అందుకోసమనే ప్రతిదినం మన మీద ఆయన ప్రేమ చూపుతున్నాడు, ప్రతిరోజు మన మీద ప్రేమ చూపుతున్నాడు, ప్రతి క్షణం మన మీద ప్రేమ చూపుతున్నాడు. కొన్నిసార్లు నీవు ఆయనను ప్రేమించకుండా ఉంటున్నావు, కొన్నిసార్లు ఆయన ప్రేమను నువ్వు లెక్క చేయకుండా ఉంటున్నావు, కానీ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈరోజు ప్రతి వ్యక్తిని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి అర్థం చేసుకోండి, ఆయన ప్రేమను నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన ప్రేమలో స్వార్థం లేదు, ఆయన ప్రేమలో నిస్వార్థం ఉంది. ఎల్లప్పుడూ ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. ఈ లోకంలో ఎవరు ప్రేమించినా ఎవరు ప్రేమించకపోయినా ఆయన మాత్రం ప్రేమిస్తూనే ఉంటాడని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలను ముగి.